నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, హనుమంతుడి గురించి మనం ఒక సిరీస్ చేస్తున్నాం, ఏదైతే పార్ట్ ఆఫ్ మీ యాగం గురించి అని అనేసి. సో యాగంలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు యాగం ఏంటి అది తెలుసుకున్నారు. కానీ అసలు బేసిక్గా హనుమంతుడు చాలా పవర్ఫుల్. మనకి ఏదైనా కష్టం వస్తే, మనం డిప్రెషన్లో ఉంటే, లేకపోతే ఇంకేదైనా సరే మనోధైర్యం పెంచడానికి అని అనేసి వింటూ ఉంటాం హనుమంతుడి గురించి. కానీ అది కాకుండా అసలు హనుమంతుడి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము అని అనుకుంటున్నాను. నాకు తెలిసి మన ప్రేక్షకులకు కూడా ఎంతో మందికి ఇది ఉపయోగపడుతుంది. అసలు హనుమంతుడు ఎవరు? Basic question.
మీరు అడిగిన ప్రశ్న చాలా చిన్నదే అని మీరు అనుకుంటున్నారు, కానీ అది చెప్పాలి అని అంటే చాలా కష్టం. ఆంజనేయ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను ఒక చిన్న సమాధానం చెప్తాను. రామాయణంలో మేఘనాథుడు రావణాసురుడి యొక్క కుమారుడు, ఆయన బ్రహ్మాస్త్రము నాగాస్త్రము రెండూ కలిపి సంధి సంధించడం జరిగింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో పాటు వానర సైన్యం మొత్తము కూడా మూర్ఛిల్లిపోతుంది. ఆ సమయంలో విభీషణుడు జాంబవంతుని దగ్గరికి వచ్చి ఆయనను తట్టి లేపి ఆయనకు సపర్యలు చేయడం జరుగుతుంది. అప్పుడు జాంబవంతుడు మొట్టమొదటిసారిగా లేవగానే అడిగినటువంటి ప్రశ్న విభీషణుణ్ణి, హనుమ క్షేమగా ఉన్నాడా, హనుమ ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అప్పుడు వెంటనే విభీషణుడు ఆశ్చర్యపోయి, అయ్యా మీరు జాంబవంతుడు, రాముడు ఎలా ఉన్నాడు, లక్ష్మణుడు ఎలా ఉన్నాడు, లేదా వానర రాజు అయినటువంటి సుగ్రీవుడు ఎలా ఉన్నాడు, యువరాజు అయినటువంటి అంగదుడు ఎలా ఉన్నాడు అని అడగాలి, కానీ ఆంజనేయుడు ఎలా ఉన్నాడు అని అడుగుతున్నారు ఏంటండి అని అడుగుతాడు. అప్పుడు జాంబవంతుడు ఏం చెప్తాడు అంటే, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశం భాసం శ్రీరామదూతం నమామ్యహం. అంటే ఆంజనేయుడు పరమ భాగవతోత్తముడు, విష్ణు భక్తుడు, అంతేకాకుండా శ్రీరామదూత అని మాత్రమే మీకు తెలుసు. కానీ ఆయన రుద్రాంశ సంభూతుడు. ఇంకొకటి ఏంటంటే బ్రహ్మాది దేవతలతోని గొప్ప గొప్ప వరాలను పొందినటువంటి వాడు ఆంజనేయుడు. ఒక్క హనుమ క్షేమంగా ఉంటే రామచంద్రుడు, నువ్వన్నటువంటి ఈ వానర సైన్యము, సమస్త విశ్వము కూడా క్షేమంగా ఉంటుంది. అదే హనుమకు ఏదైనా జరిగితే వెంటనే ఈ విశ్వం మొత్తము కూడా ప్రళయం సంభవించి ఈ విశ్వం మొత్తము కూడా లోకాలన్నీ కూడా నాశనం నాశనమవుతాయి. ఎందుకంటే ఆయనే మనకు భవిష్యత్ బ్రహ్మ, సాక్షాత్తు ఆంజనేయుడు అని విభీషణుడికి ఆంజనేయ స్వామి యొక్క గురించి జాంబవంతుడు చెప్పినటువంటి మాట రామాయణంలోది ఇది. అందుకని ఆంజనేయ స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఇది మన ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి గురించి పూర్తి వివరాలు అని అనొచ్చు, అంతేనా? అయితే గురుగారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు బ్రహ్మాస్త్రం ఉపయోగించడం వల్ల అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ మూర్ఛిల్లిపోయారు అని అంటున్నారు. మరి అదే సమయంలో అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు కదా, మరి ఆయనకి ఎలాంటి ప్రభావం లేదా ఈ బ్రహ్మాస్త్రం వలన?
అదే ఇందాక చెప్పానండి, ఆంజనేయ స్వామి మీద బ్రహ్మాస్త్రము కాదు, బ్రహ్మాస్త్రము, బ్రహ్మాండాస్త్రము, బ్రహ్మశిరోనామకాస్త్రాలు లాంటి గొప్ప గొప్ప అస్త్రాలు కూడా ఆంజనేయ స్వామిని ఏమీ చెయ్యవు అని బ్రహ్మాది దేవతలు ఆయన చిన్నప్పుడే ఆయనకు వరాన్ని ప్రసాదించారు. ఇంద్రుడు ఆయన యొక్క వజ్రాయుధం ఆంజనేయ స్వామిని ఏమీ చేయలేరు అని, బ్రహ్మదేవుడు తన యొక్క బ్రహ్మాస్త్రంతో ఆంజనేయ స్వామిని బాధించలేదు అని ఆంజనేయ స్వామికి దేవతలందరూ ఇచ్చినటువంటి గొప్ప వరాలవి. ఈ సృష్టిలో తనకు తానుగా నాశనం చేయాలి అని అనుకుంటే సృష్టిని మొత్తము ఆంజనేయ స్వామి మూడు క్షణాల్లో నాశనం చేయగలడట. అంత శక్తి ఆంజనేయ స్వామిది. కానీ ఆయన కేవలం రామనామానికి, రామ బాణానికి మాత్రమే కట్టుబడి ఉంటాడు. ఆయన శక్తి అట్లాంటిది, ఆంజనేయ స్వామి యొక్క ప్రభావం.
ఓకే. సో ఇలాంటి సందర్భంలో నా నేను అడగాలనుకున్నది ఏంటంటే, మనం యాగం అనేది చేపట్టనున్నాం. సో ఇంత పవర్ఫుల్ గాడ్ అయిన హనుమకి ఈ యాగ ప్రత్యేకత గురించి ఒక్కసారి మన వీక్షకుల కోసం చెప్తే బాగుంటుంది.
ఈ యొక్క యాగము బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయేత్వమరోగతం అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఒక్కసారి ఆంజనేయ స్వామిని తలుచుకుంటేనే సమస్త బాధలన్నీ తొలగిపోతాయి. అలానే చిన్న పిల్లలకు బుద్ధి బలము వస్తుంది, బుద్ధిర్బలం యశోధైర్యం, పెద్దవాళ్లకు కీర్తి మరియు ధైర్యం వస్తుంది. నిర్భయత్వం అరోగతం, స్త్రీలకు భయము అనారోగ్యములు ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రెండే అంతేకాకుండా అజాడ్యం వాక్పటుత్వంచ, రాజకీయ నాయకులకు ఎలాంటి పనులైనా కానీ చేయగలిగేటటువంటి ప్రభుత్వ శక్తి వాళ్ళకు వస్తుంది. ఇలా ఆంజనేయ స్వామిని తలుచుకుంటే ఎవరెవరికి ఏమేం కోరికలు ఉన్నాయో, ఎవరెవరికి ఏవేవి కావాలో అవన్నీ కూడా కేవలం హనుమత్ స్మరణాత్ భవేత్, ఆంజనేయ స్వామిని తలుచుకుంటేనే ఇటువంటి ఫలితాలన్నీ పొందవచ్చంట. అలాంటిది ఈ యొక్క యాగంలో మనము నూట ఎనిమిది విశేష ద్రవ్యాలతోని సాక్షాత్తు ఆంజనేయ స్వామి యొక్క శరీరం నుంచి పుట్టినటువంటి హనుమద్ మహావీర పత్రముతోని ఈ యాగాన్ని చేస్తున్నాం. కాబట్టి దీని యొక్క ఫలితము మనం చెప్పడానికి చాలా చిన్నవాళ్ళం అవుతాం. ఇది ఎవరికి ఏది కావాలో అది ఇచ్చే ఒక కల్పవృక్షం ఈ యాగం.
పైగా ఇది కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని యుగాల క్రితం చేసిన యాగం అని తెలుసుకున్నాను నేను. అది మళ్ళీ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మీరు ఇప్పుడు అందిస్తున్నారు మన ప్రేక్షకుల కోసం. అయితే ఇది ఏప్రిల్ ఇరవై మూడున ఉదయం ఆరు గంటలకి అని అన్నారు. ఈ యాగం ప్రత్యేకమైన ద్రవ్యాలతో చేపట్టనున్నారు అని అన్నారు. అయితే ఇది ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి మీరు ఇంకా ఏమన్నా ప్రసాదం కింద వితరణ చేస్తున్నారా?
అవునండి, ఇప్పుడు ఈ యొక్క యాగములో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్లకు ఇందాక మనం చెప్పినటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేహం నుంచి పుట్టినటువంటి హనుమద్ మహావీర పత్రమును యంత్రం రూపంలో వీరి యొక్క పేరు గోత్రనామాల మీద ప్రాణప్రతిష్ఠ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని విశేష ప్రసాదాలను కూడా వారికి అందించడం జరుగుతుంది.
రైట్. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు అందజేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ పేరుని నమోదు చేసుకోవచ్చు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అండి.